హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఫ్రెండ్స్ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ పంపిణీపై ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంటోంది దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాం జూన్ నుంచి జూన్ ఒకటి నుంచి అయితే గనక ఇంటి వద్దకే రేషన్ పంపిణీపై ఏపీ ప్రభుత్వం మరొక నిర్ణయం అయితే తీసుకోబోతుంది ముఖ్యంగా చూస్తే వైసీపీ ప్రభుత్వ హయాంలో అందుబాటులోకి తెచ్చిన రేషన్ డోర్ డెలివరీ వ్యవస్థ సంబంధించి అంటే ఇంటింటికి రేషన్ అనేది అయితే ఇస్తున్నారు కదా వెహికల్స్ ద్వారా ఆ వెహికల్స్ సంబంధించి డోర్ డెలివరీ వ్యవస్థను నిలిపివేసేందుకు అయితే ఏపీ ప్రభుత్వం ఇప్పుడు నిర్ణయం తీసుకుంటుంది ఇప్పటికే ఈ మేరకు సంకేతాలు ఇచ్చిన ప్రభుత్వం ఇప్పుడు కార్యాచరణ ప్రారంభించింది అటు డీలర్లు ఇంటికే రేషన్ సరఫరా చేసే వాహనాలను రద్దు చేయాలని కోరుతున్నారు అంటే గతంలో మనం ఎక్కడైతే తీసుకున్నామో రేషన్ షాప్ డీలర్స్ అయితే ఉంటారు కదా వాళ్ళందరి దగ్గరికి రేషన్ వెహికల్స్ అయితే వెళ్ళి బియ్యంఐ లోడ్ చేసుకొని తిరిగి ఇంటింటికి లేదా వీధి వద్దకి వచ్చి ఇస్తూ ఉన్నాయి సో ఆ డీలర్లు కూడా రేషన్ వెహికల్స్ రద్దు చేయాలని కోరుతూ ఉన్నారు ఇటు ఎండియు ఆపరేటర్స్ కూడా తమకు వచ్చే ఏడాది వరకు అవకాశం ఇవ్వాలని పట్టుబడుతున్నారు అంటే ఆల్రెడీ వెహికల్స్ కొనేసుకొని రేషన్ పంపిణీ చేసే ఈ డ్రైవర్స్ ఎవరైతే ఉంటారో ఎండియో ఆపరేటర్స్ ఈ ఆపరేటర్స్ వాళ్ళు అయితే ఈ సంవత్సరం అంతా కూడా ఉంచాలి వచ్చే సంవత్సరం వరకు మాకు అవకాశం ఇవ్వాలని వారు కోరుతున్నారు ఇక రేపటి రోజున జరిగే మంత్రివర్గ సమావేశంలో ఈ మేరకు కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు మాక్సిమం రద్దు చేసే అవకాశమే కనిపిస్తుంది వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇంటి వద్ద రేషన్ పంపిణీ చేసేందుకు ప్రత్యేకంగా వాహనాల ద్వారా డెలివరీ అవస్థను అయితే ప్రారంభించారు అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వ్యవస్థ రద్దు చేయాలని భావించింది ఇందులో భాగంగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదండ్ల మనోహర్ సమక్షంలో ఆ శాఖ ఉన్నతాధికారులు రేషన్ డీలర్లు సంఘాల ప్రతినిధులతోటి అలాగే ఎండియు ఆపరేటర్స్ ఈ వెహికల్ ఆపరేటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ నాయకులతో విడివిడిగా చర్చలు జరిపారు రేషన్ సరుకుల పంపిణీ కోసం ఎండియు వాహనాలు కొనసాగించాలా వద్దా అన్న అంశంపై రెండు వైపుల అభిప్రాయ సేకరణ చేశారు అయితే ఇద్దరు కూడా విభిన్నమైన అభిప్రాయాలు అయితే వినిపించినట్లు తెలుస్తుంది ఒక పక్క రేషన్ డీలర్లు ఏమంటున్నారు అంటే ఈ ఎండియూ వాహనాలు పెట్టిన తర్వాత అయితే కనుక ప్రజా పంపిణీ వ్యవస్థ పూర్తిగా గాడి తప్పిందని రేషన్ డీలర్లు ఆరోపిస్తున్నారు అలా అని చెప్పి ఇప్పటికి ఇప్పుడు వాహనాలను నిలిపిస్తే తామంతా వీధిన పడతామని ఎండియు ఆపరేటర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు సో గత ప్రభుత్వం తమతో కుదుర్చుకున్న ఒప్పందం అయితే రెండు వేల ఇరవై ఏడు జనవరితో ముగుస్తుందని అప్పటి వరకు కూడా రేషన్ వాహనాలు కొనసాగిస్తే అంటే వచ్చే సంవత్సరం కూడా కంటిన్యూ చేస్తే ఇలాగా ప్రత్యామ్నాయ ఉపాధి మార్గాలు చూసుకుంటామని ఎండి ప్రతినిధులు పేర్కొన్నారు సో ఓవరాల్ గా చూస్తే రేపు రేపటి రోజు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది మాక్సిమం వెహికల్స్ అయితే రద్దు చేసే అవకాశాలు ఎక్కువగా అంటున్నారు ఒకవేళ ఆ వెహికల్స్ రద్దు చేసినట్లయితే కనుక ఇక ఎప్పట్లాగే మీరు రేషన్ డీలర్లు మీకు దగ్గరలో ఉన్నటువంటి అంటే డీలర్ షాపులు కూడా పెంచారు ఒకటి రెండు కిలోమీటర్ల దూరం లోపలనే ఈ చాలా వరకు రేషన్ షాపులు అయితే కిలోమీటర్ కిలోమీటర్ ఉన్న దూరంలోనే అందరికీ కూడా అందుబాటులోకి రేషన్ షాపులు ఉండాలని చాలా వరకు రేషన్ డీలర్ షాపులు కూడా పెంచడం జరిగింది ఒకవేళ వెహికల్స్ రద్దు చేస్తే కనుక మీరు ఎప్పటిలాగే రేషన్ షాపుల దగ్గరికి అయితే మీకు అవకాశం ఉన్నప్పుడు వెళ్ళి తీసుకోవచ్చు సో దీనికి సంబంధించి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుందండి